అందరికి నమస్కారం. త్రినాథరావు మాస్టర్ గారు చనిపోయిన సంవత్సరం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఆయనకి మన గ్రామానికి ఉన్న సంబంధం అంటే 40 సంవత్సరాల క్రితము మొట్టమొదట అతను ఉపాధ్యాయ వృత్తిలో ప్రవేశించడమే మొట్టమొదటి మన్నూరు స్కూల్లోన రెడ్డి బాల్ మాస్టర్ గారి దగ్గర సహాపాధ్యాయులుగా జాయిన్ అయ్యారు. సుమారు 4-5 సంవత్సరాలు మన ఊరిలో పనిచేసి ఆ తర్వాత బిఈడి ప్రమోషన్ మీద బామిని మండలం వెళ్ళి అక్కడి నుండి కొన్ని పాఠశాలలు చూసి తర్వాత ప్రధానోపాధ్యాయులుగా మళ్ళీ పెద్దసీది హై స్కూల్కి రావడం, తర్వాత ఎంఈఓగా మళ్ళీ పాతపట్నం మండలంలో పనిచేయడం జరిగింది. మరి మన ఊర్లో అతనికి నాకు పరిచయం ఏర్పడడం 40 సంవత్సరాలు అయిందిగా మాకు అనుబంధం ఉంది. ఆయన ఎక్కడున్నా ఒకప్పుడు ఉత్తరాలతో మన సమాచారం అందించేవాళ్ళం. ఆ తర్వాత ఫోన్లు వచ్చి ఆ తర్వాత అతను పాతపట్నమే బదిలీపై రావడము, మరి మేము పక్క పక్క వీధుల్లో ఉండడం, ఆ అనుబంధం ఇంకా ఎక్కువ పెరగడం. మరి షణ్ముఖరావు మాస్టర్ గారి గురించి మీకు తెలుసు. షణ్ముఖరావు మాస్టర్ గారికి నేను శిష్యుని. రుబ్బువలస హై స్కూల్ ప్రారంభం ఒక ముఖ్యమైన వ్యక్తుల్లో ఆయన ఒకరు. శ్యామ్ సుందరయ్య గారు ప్రధాన వ్యక్తి అయితే అఫీషియల్గా షణ్ముఖరావు మహేష్ గారు ఆ ప్రధాన పాత్ర పోషించి హై స్కూల్ అక్కడ ఏర్పాటు చేయడం. ఆ తర్వాత మా ముగ్గురు కూడా ఆయన రిటైర్ అయిన తర్వాత కిరణమయ్యలు పనిచేయడం, మేము పాతపట్నం ఉండడం వలన షణ్ముఖ మహేష్ ఆలోచనే మనం ఏదైనా ట్రస్ట్ ఒకటి ఏర్పాటు చేద్దామన్న ఆలోచన మహేష్ గారు ఆలోచన అది. ఆయన ఆలోచన మేరకే షణ్ముఖ మహేష్ గారు, నేను, త్రినాథరావు ముగ్గురం కలిసి Ramaraju charitable trust అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా ఏవో చిన్న చిన్న కార్యక్రమాలు చేసే, ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఎక్కువ మేము చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన ఉన్నన్నాళ్ళు కూడా ఎంతో కొంత ప్రతి నెల ఆయన సహాయ సహకారాలు ఉండేవి. మరి ఆయన చనిపోయిన తర్వాత మొన్న తిథి ప్రకారం కుండిభద్రలో సంవత్సరీకం చేయడం జరిగింది. అయితే ఆ డేట్ ప్రకారం మళ్ళీ మనం చేద్దాం ఉద్దేశం మీదే నిన్న మన వాళ్ళందరికీ ఫోన్ చేయడం జరిగింది. మరి ఈవేళ గ్రంథాలయానికి ఆయనకి మన ఊర్లో పనిచేయడం అనేది ఒక కారణమైతే, మా ట్రస్ట్ సభ్యులు కూడా ఆయన అవడం వల్ల ఇదే సరైనటువంటి స్థానం అని అనుకొని ఇక్కడ చేయడం జరిగింది. మరి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ అందరం ఒక నిమిషం మౌనం పాటిద్దాం. తర్వాత మీరు అందరూ కూడా 2 నిమిషాలు మాట్లాడితే కార్యక్రమం ముగించేద్దాం. అందరం ఒక నిమిషం అందరం మౌనం పాటిద్దాం.
నాకు ఇప్పుడు ఈ కార్యక్రమం ఉద్దేశించి మధు గారిని ఒక నిమిషం మాట్లాడుతున్నాను.
మాట్లాడలేదు. ఏ ప్రాబ్లం లేదు.
సంజయ్, మీరు?
ఆయన గురించి మాకు తెలిసిన తక్కువ, మీరు చెప్పారు కాబట్టి అంతా చెప్పారు, ఇంకేం.